క్షేమాన్ని ఇచ్చే దేవుడంట. ఈరోజు ఆయన బిడ్డలమైన మనము టూ కేటగిరీస్గా దేవుడు చూస్తున్నాడు. నెంబర్ వన్ అహంకారులు, నెంబర్ టూ దీనులు. ఓకే, ఎవరిని దేవుడు ఎదురిస్తున్నాడు? అహంకారులను. ఎవరు దేవుడు ఆయన ఆయన కృపతో నింపుతున్నాడు? దీనులను. ఇక్కడ మనం పట్టుకోవాల్సిన మాట ఏంటంటే, ఎక్కువ కృప అంట ఎక్కువ దీనులైన వారికి కలుగుతుందంట. ఏసునామములో అది నువ్వు పొందుకుందువుగాక. ముప్పై ఏడవ కీర్తన పదకొండవ వచనాన్ని చదవండి. దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, అండర్లైన్ చేసుకుని, వారు బహుకాలము క్షేమము కలిగి వారు సుఖిస్తారంట. దేవునికి స్తోత్రం చెప్పండి. మనం అనుకుంటున్నాము డబ్బున్న వాళ్ళు సుఖంగా ఉంటున్నారని, కానీ దీనులమైన మనందరికీ దేవుడు ఆయన కృప మితి లేకుండా దేవుడు అనుగ్రహిస్తున్నాడు.